మీరు ఇలా బాగా నచ్చేశారు అనేసి సత్య క్రిష్తో అనడంతో క్రిష్ ఇంకా బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాడు ఆ మాటలని. అక్కడ క్యారమ్ బోర్డు ఆడుతూ ఫ్రెండ్స్తో ఏంటన్నా ఇలా చాలా హ్యాపీగా ఉన్నావు అనేసి ఫ్రెండ్స్ అడగడంతో అవునరా మీ వదిన నన్ను రోజు రోజు మెచ్చేసుకుంటుంది అనేసి ఇంకా చెప్తూ ఉంటాడు. అదేంటన్నో రోజు రోజు వదిన మీద ప్రేమ ఎక్కువైతున్నట్టుంది నీకు అనేసి అంటూ ఉంటే అవునరా వదిన నేను ఎక్కువ మర్చిపోలేకపోతున్నాను, నా మీద ప్రేమ ఎక్కువైపోతుంది, లవ్ ఎక్కువైపోతుంది అనేసి ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా సత్యం మీద పగతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా ఏంటన్నా నువ్వు ఇంత కోపంతో ఉండడం మంచిది కాదు, నువ్వు కోపం తగ్గించుకుంటేనే మంచిది అనేసి చెప్తూ ఉంటాడు. నువ్వు ఇంత ఇన్సల్ట్ చేసిన సత్యం నేను వదిలిపెట్టను అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎందుకన్నా అంత పగలు పది పలు వదిలేసే అనేసి అంటూ ఉంటే అతడు మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా మరి తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుంది, ప్రేమనా పగనా ఎలా తెలుసుకుంటారు మన ఛానల్ తెలుసుకుందాం. Like, share, subscribe.